ముందు ప్రాథమికంగా నాగరికతకి తొలగిస్తే అంటే భాష ఈ భాషతో ప్రారంభం మిమ్మల్ని చెప్పి చూపు చూడడం కానీ మిమ్మల్ని విలువేయడం కానీ భక్తు చూపడం కానీ ఈ భాష సరిగ్గా లేదు అని ఎలర్ చేయడం కానీ రాష్ట్ర ఆ భాష మన సొంత రాష్ట్రంలో కావడం అనేది మరింత ఇవాళ మనం అనుభవిస్తున్నాం ఈ సందర్భంగా నాకు రెండు ఇంగ్లీషు అక్షరాలు ప్రతి మాకు గుర్తొస్తుంది తగ్గర వాళ్ళు కలుగుతున్న అక్షరం ఎల్పిజి లేదా పిఎన్జి లేదా పిఎంజిఏ పిఎంజిఏ అంటే చాలామందికి కష్టమే ఉండాలి ప్రైవేటైజేషన్ లిబరలైజేషన్ గ్లోబలైజేషన్ ఎల్పిజి గ్యాస్ కూడా ఉంది పిఎంజిఏ అంటే కొంచెం కష్టం ఇది ఇది వేరే సమావేశం పిఎన్జిఏ అంటే మావోస్ట్ సంచుల్స్ ఇప్పుడు కల్లిగుట్టలు సాంస్కృతి అనేది కూడా ఒక ట్రెండింగ్ భాషగా ట్రెండింగ్ పదాలు మన దగ్గర ఈ సమస్య భాష అంతరించడానికి ఏ భాష ముఖ్యంగా భాషలకి ప్రమాదం పూర్తి ప్రమాదం రావడానికి కారణం ప్రాక్టీస్ చూడండి భా లెట్లా దీంట్లోనే ప్రైవేట్తోటి సరళీకరణతో పోయినాయా ఒక కోసం కానీ మరుగడం కోసం తమ భాష మనుగడ కోసం దగ్గర ఐటీస్లో వచ్చిన పరిణామాలు తెలుగు ప్రాంతంలో మరింత బోర్ దాన్ కింగ్ అవర్ బస్ సంస్కరణలు ఎక్కడో ఉంటే ఆ సంస్కరణలని ఒక ఉత్కృష్ట దశ తీసుకుపోయిన వాళ్ళు మనకు తెలుసు ప్రారంభించింది నిర్వహిస్తారు కొన్ని పరాకాష్ఠకు పతాకస్తాయి తీసుకునేది చదవడం విజయానికి ఇంటర్మీడియట్ విద్య కావచ్చు ప్రాథమిక విద్య కావచ్చు ఏ విద్య అయినా కూడా అసలు మొత్తం దాని కాన్షియస్ దాని చైతన్యాన్ని దాని స్ఫూర్తిని కోరుకునేది ఈ హ్యావ్ రేపు సామాజిక శాస్త్రంలో ఉంటాను ఇసరాలే ఉంటాను రెండవ వైపు భాషకు సంబంధించి నటి అంతర్జాతీయ భాష ఇంగ్లీష్ అది అమెరికన్ లాంగ్వేజ్ అనేది అమెరికాకు లండన్కి జరుగుతుంది ఇంగ్లీష్ భాష మొత్తం విద్యా వ్యవస్థలో తెలివిగా ప్రవేశపెడుతున్నారు ఇటర్ అయితే ఆ తర్వాత వచ్చిన ఈ పరిణామాల తర్వాత వచ్చిన నారాయణ అనే రెండు కాలేజీ ఒక గుర్త ఇక్కడ ప్రైవేట్ కాలేజీల వ్యవస్థ సంస్కృతం ఎక్కడ సరే సంస్కృతం మనకి పరిచయం అంత అంటే మిగతాతో సంస్కృతం పెట్టడం కూడా ఎప్పుడైతే ఈ మార్పులు ఆత్మహత్యలు మార్పులు జంటగవుల్లాగా మన దగ్గర ప్రవేశించారు ప్రైవేట్ మీడియా ఇదంతా కూడా ఈ రాకుల మాయాజాలం ఒకటి వేల మూడు వచ్చేసిందో ఈ మాయాజాలంలో సంస్కృతం నిజానికి ఒక దీని ఏమంట మనం తెలంగాణ వచ్చింది పద్నాలుగు ఏళ్ళు పదకొండు లేదు పదేళ్ళు సరే ఏం చేసిన దాని మీద నేను విమర్శలు పెట్టే రెండు వేల పదిహేడులో కనీసం తెలుగు మాసం ఏమైనా తెలుగుతాను ఇంకా కానీ తెలంగాణ భాషకి జరిగిందంటే శూన్య ఒక్క రకంగా సరే అప్పుడు అట్లా జరిగింది ఇప్పుడేమో కొత్తగా ఇంటర్మీడియట్లోనే ద్వితీయ భాషగా తెలుగు ఎదుర్కోకుండా తెలుగు చూడండి తెలుగు ఈ స్థాయిలో ప్రజా తెలుగు అంతరించిపోతున్న భాషగానే తయారు తమిళము కర్ణాటకము ఈ కన్నడ భాషలలో వాళ్ళు తీసుకున్న కనీస చర్యలైనా మన దగ్గర మనం ఆ ఉరవరిలో కొట్టుకొచ్చి మనం మార్కెట్కి అందరినీ అందించే ఒక సర్కుల తెలుసు అమెరికాకు వెళ్తున్న వాళ్ళు కావచ్చు కార్పొరేట్ జాబ్లలో చెప్తున్న వాళ్ళు కావచ్చు ఈ ప్రోడక్ట్స్ ఈ ప్రోడక్ట్స్కి ప్రాపంచిక జ్ఞానం చెప్పడం లేదా సామాజిక జ్ఞానం లేదా కవిత్వాలు సాహిత్యాలు మళ్ళీ వాళ్ళు ఇంటర్నెట్ తరు సాఫ్ట్వేర్ తర్వాత అమెరికాలో ఒకసారి ఇట్లాంటి దాని ఒక సర్వే ఈ సర్వేలో దాదాపుగా డెబ్బై ఐదు శాతం వాళ్ళకి అమెరికా స్వాతంత్రం అంటే తెలియదు అమెరికా స్వాతంత్రాన్ని ఎవరు సాధించినాడో తెలియదు అక్కడికి ప్రముఖులు ఎవరు తెలియదు స్వాతంత్రం ఎరువులు ఇవ్వడం తెలియదు అక్కడ చెబుతారు వాళ్ళని హాలో దొల్ల సమాజాలు ఈ దొల్ల సమాజాలు విపరీతం కావడం వచ్చే ఈ భాషలో అక్కరించుకోవడం ఇంతకుముందు ఉదరాశ భాష ద్వారా మన నాయకత్వం మొదలవుతుంది మన గురువులు మొదలవుతుంది మన జీవితం మొదలవుతుంది మాతృభాష అనేక భాషలకి అనేక ప్రపంచాలకి పోవడానికి కాలంలో కనుక విజురానికి తప్పనిసరిగా ఎత్తించాల్సిన ఒక స్థితి తెలుగు భాష ఏం చెప్పుకోవాల్సిన స్థితి తెలుగు భాష పోవడానికి ప్రస్తావించినట్లుగా కొత్త చేర్పు లేవు టెక్నాలజీకి అనుగుణంగా చేరుకు కానీ అట్లాగే భాషలో ఇతర భాషలలో జరుగుతున్న ప్రేమ కాదు ఇవన్నీ లేవు అటు ఈ మధ్య ఒక చర్చ జరుగుతుంది తెలుగు భాష చివరికి ఎలాంటి పురోగతి లేకుండా దొరుకుతుంది అట్లా మిగిలితే కూడా ఒక ప్రణాళిక అంతా ఈ భాషలో ప్రతిపక్షాల చేస్తుంది రామాచార్య గారు దాని ఒక బాధ్యత పెట్టారు ఈ సందర్భంగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకిస్తూ ఇలాంటి మనం అందరూ తెలుగు భాష తెలుగు భాష అందరూ కూడా వ్యతిరేకించాలని పిల్లలు ఈ తీర్మానాలకి చదువుతారు చదువుతాను అందరితో ఇంటర్మీడియట్ బోర్డు వేలు చేసిన వెంటనే రద్దు చేసి అన్ని కాలేజీ పంపించాలి చప్పించి తెలంగాణలోని పాత ఓరియల్ ఓరియంటల్ కళాశాలలను ప్రభుత్వ రంగంలో సకల సౌకర్యాలతో పునరుద్ధరించాలివారం పొట్ట తెలుగు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా తెలంగాణ రాష్ట్ర పూర్వ జిల్లాలలో ప్రభుత్వ రంగంలో ఓరియంటల్ కళాశాలలను ఏర్పాటు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అన్ని పూర్వ జిల్లాలలో ప్రభుత్వ పండిత శిక్షణ కళాశాలలు ఏర్పాటు చేయాలి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో తెలుగు కంపల్సరీ చేస్తూ ప్రభుత్వం వృత్తి విద్యా కోర్సులను తెలుగులో అభ్యసించే పరిస్థితులు కల్పించాలి తద్వారా తెలుగు భాష వికాసానికి కూడా పాఠశాలలో ప్రాథమిక తరగతుల నుంచి తెలుగు పండితులను నియమించాలి ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఒక తెలుగు పండిత కోసం మంజూరు చేయాలి అలాగే అన్ని స్థాయిల పాఠశాలలు కళాశాలలు విశ్వవిద్యాలయాల్లో అవసరమైన తెలుగు చదివిన వారికి పోటీ పరీక్షలలో ఉత్సాహంగా ఇటీవల బోనస్ మార్కుల విధానాన్ని అన్ని ద్వితీయ భాషల సిలబస్లో ఉండాలి ఏ ద్వితీయ భాషను భాషను రాస్తున్న విధంగా సంస్కృతాన్ని దేవరాయ రాయడానికి ఉత్సాహం సంస్కృతాన్ని ఇంగ్లీష్లో తెలుగులో రాసే విధానం నిషేధించారు ఉపాధ్యాయుల ఎంక కోసం నిర్వహించే టెక్ పరీక్షలలో ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్నట్టుగా పేపర్ త్రీను తెలుగు సిలబస్తో నిర్వహించారు పైన కనబరచిన అన్ని డిమాండ్ అవ్వడం కోసం తెలంగాణ తెలుగు అకాడమీ తెలంగాణ సాహిత్య అకాడమీ తెలుగు భాష సాహిత్య వికాసానికి గురి చేసే విధానం రూపొందించడం కోసం ఒక కమిటీ వేసి విస్తృత చర్చతో విధాన పత్రం తయారు చేశారు एक बाहर फस्ट ऐंग्वेजे मिंद है. कर्नाटक महाराष्ट्र तमिलनाडल फस्ट लांग्वेज इज़ु लांग्वेजी सैकड़े लांग्वेजो आफल लांग्वेजी ए लांग्वेजा वा चलिए फस्ट लांग्वेज सही. कंपलसरी पक्ष में फस्ट वेज अंट इंग తమిళనాడు కర్ణాటకలో మాదిరిగానే నిజంగా తెలుగు ప్రాథమిక భాషగా ఇక్కడ కూడా అన్ని రకాల చర్యలు తీసుకో భాష విధానం పిత్రుల చివరిగా ఒకరికు జాతీయ విద్యా విధానం అనేది వస్తున్నది దాని పర్యవేక్షణ చాలా మందికి తెలుసు హిందీ భాషని వృత్తే ప్రయత్నాలు జరుగుతున్నాయి తమిళనాడు దాని మీద పోరాడుతున్నది అసలు ప్రాథమికంగా విద్యను పూర్తిగా మార్చే విధానాలు కూడా రాబోతున్నాయి వీటన్నిటి మధ్య తెలుగుకు కూడా వచ్చిన ఈ బిడలను నివారించడానికి తెలుగు భాషాభిమానులుగా తెలుగు వాళ్ళుగా తెలుగు ప్రేమికులుగా మనం నిలబడి దీని మీద మాట్లాడడం సెలవు తీసుకుంటున్నాం Thank you